ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండకు విచ్చేయు భక్తులకు పులిహోర, మజ్జిగ మరియు మంచినీరు ఉచిత పంపిణీ కార్యక్రమం స్థానిక మెయిన్ రోడ్లోని కపిలవాయి విజయ్ కుమార్ బంగారు షాప్ ముందు వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడమైంది. దీనికి ముఖ్య అతిథిగా మారుతి ఇండస్ట్రీ అధినేత పొందుగల వెంకటేశ్వరరావు, ఆత్మీయ అతిథులుగా చీతిరాల గురుపెద్దన్న, పూర్వాధ్యక్షులు తాడువాయి రామకృష్ణ, గౌరు శ్రీనివాసరావు, కందకట్ల వెంకట రావణమూర్తి, ఇమ్మడిశెట్టి గోవర్ధన్ రావు మరియు నకిరికంటి నరసింహారావు, చెన్నా సురేష్ మరియు అధ్యక్షులు చీమకుర్తి రాజా, ప్రధాన కార్యదర్శి చిలకల భాస్కర శ్రీనివాసరావు, కోశాధికారి బొగ్గవరపు మణిదీప్, చీఫ్ ఆర్గనైజర్ చీతిరాల చంద్రకుమార్, అధికార ప్రతినిధి కొప్పురావూరి హనుమంతరావు, కోఆర్డినేటర్ బచ్చుసాయి సంతోష్, ఉపాధ్యక్షులు గొడవర్తి సత్యనారాయణ, మందడుపు మణిదీప్, ఐవీఎల్ రామకృష్ణ మరియు కమిటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు చీమకుర్తి రాజా మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గాను నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఈ సంవత్సరం కాలమందు ఈ సేవా సంస్థని నూతన ఉత్సాహంతో ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు.
శ్రీ భవానీ సర్జికల్స్.
ఈ యొక్క ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తుడు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. బాబు రావాలి రావాలి.
ఏ రారా ఖలీలు
చక్కటి
రావాలి, రామకృష్ణ గారు అందరూ రావాలా?
పులిహోర తినాలి. కమ్మటి పులిహోర, చిక్కటి మజ్జిగ. జీవితంలో మర్చిపోవాలి. ఇక్కడ మజ్జిగ రావాలి బాబు, రాండి.
రే తాగరా.
బళ్ళు పక్కన ఆపుకొని రావాలి. కమ్మటి పులిహోర రావాలి బాబు. తిన్న వాళ్ళు ప్లేట్లు డస్ట్బిన్లో వేయండి. ఎక్కడ పడితే అక్కడ కింద వేయమాకండి. కమిటీ వారికి మున్సిపాలిటీ. కమ్మటి పులిహోర, చిక్కని మజ్జిగ.
ఓకే,
అబ్బా మజ్జిగ ఉందండి. మజ్జిగలో మసాలా, జీలకర్ర, కొత్తిమీర వేసి చేశారు. పులిహోర తినండి, మజ్జిగ తాగండి.
బాడీని చల్లబరుచుకోండి, బాడీని చల్లబరుచుకోండి.
మజ్జిగ తీసుకో, చల్లటి మజ్జిగ. గౌర్జీని ఆడికి వెళ్తున్నప్పుడే
పనుందంట.
బండ్లు కొద్దిగా పక్కన పెట్టుకోండి అయ్యా, బండ్లు పక్కన పెట్టుకుంటే వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తీసుకోమ్మా పులిహార తీసుకో. చల్లటి మజ్జిగ, చిక్కటి మజ్జిగ, కొత్తిమీర, సొంటి అన్ని దబాయం చేశారు. బాగున్నాయి మజ్జిగ, చల్లగా దిగిపోతుంది, తాగండి.
పులిహోర తీసుకో.
తెలుసు నాకు, అందుకనే.
అయ్యా సైకిల్ కొంచెం పక్కన పెట్టుకోయా, సైకిల్ పక్కన పెట్టుకొని మజ్జిగ తాగు. కడుపు తీసుకోయా, పులిహోర తీసుకో. పక్కన నుంచో శుభ్రం తిను, మజ్జిగ తాగు. హరహరే.
జై వాసవి, జై జై వాసవి. వాసవి సేవా సమితి కీర్తిశేషులు రోసే గారి హస్తంతో ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క సేవా సమితి గత ముప్పై సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతున్నది. ఈ యొక్క సమితి రెండు వేల ఐదు సంవత్సరాలకి చంపుకు రాజా గారి ఆధ్వర్యంలో పులిహార, మజ్జిగ మరియు మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. నర్సరావుపేట పట్టణంలో గత ముప్పై సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా నర్సరావుపేట పట్టణంలో కపలవాయి విజయ్ కుమార్ గారి షాప్ ముందు పులిహోర, మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమాన్ని గత పది సంవత్సరాలు చేపడుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా కమిటీ వారు నిర్వహించడం జరిగింది. మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొందుగుల వెంకటేశ్వర్లు గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే కమిటీ సభ్యులు, అలాగే వాసవి సేవా సమితి అధ్యక్షులు చీమకుర్తి రాజా మరియు వారి కమిటీ వారు దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
వాసవి, జై జై వాసవి. వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నిర్వహిస్తున్నారు. నర్సరావుపేట కాకుండా చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలాంటి సేవా కార్యక్రమం ఎన్నో చేస్తున్నారు. దానిలో భాగంగానే వాళ్ళ మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ ఇచ్చే భక్తులందరికీ కూడా పులిహార, మజ్జిగ, మంచినీళ్ళ పంచి పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పొందుగుల వెంకటేశ్వరరావు గారు, అలాగే చీత్రా గురుపెద్దన్న గారు, శాశ్వత మజ్జిగ మజ్జిగ దాతకు సహకరించేవారు మండల వెంకటరత్న గారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి.
అందరికీ నమస్కారం అండి. జై వాసవి, జై జై వాసవి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు వాసవి సేవా సమితి వారు ఏర్పాటు చేసిన పులిహార మరియు మజ్జిగ మంచినీళ్ళ పంపకానికి రావడం చాలా ఆనందదాయకంగా ఉంది. వీళ్ళు గత ముప్పై సంవత్సరాలుగా ఇది చాలా విజయవంతంగా చేస్తున్నారు. మన రాజా గారి ఆధ్వర్యంలో ఇది చాలా గొప్పగా, చాలా గ్రాండ్ గా ఈసారి అన్ని సంవత్సరాల కంటే చాలా గ్రాండ్ గా జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
Vasavi సేవా సమితి
రెండు వేల ఇరవై ఐదు కమిటీ చీమకుర్తి రాజా గారు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి చిలకల భాస్కర్ శ్రీనివాసరావు గారు, బొగ్గవరపు మణిదీప్ గారు, చిత్రాల చంద్రకుమార్ గారు, కొప్పురూరు హనుమంతరావు గారు, బచ్చు సాయి సంతోష్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా ఈ పులిహోర పంపిణీ కార్యక్రమం, మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది గత ముప్పై సంవత్సరాలుగా వాసవి సేవా సమితి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. పదకొండు నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదున కొణిజేటి రోశయ్య గారి చేతి మీదుగా స్థాపించబడిన ఈ సంస్థ దేదీప్యమానంగా ప్రతి వాళ్ళకి ఒక మంచి అవకాశం కల్పించే విధంగా హోదాని కల్పించడమే కాదు, సర్వీసులో కూడా ముందున్నామని నిరూపిస్తూ వాళ్ళందరూ కమిటీ వాళ్ళందరూ బాగా శ్రద్ధ తీసుకొని ఈ పని చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పొందుగల వెంకటేశ్వరరావు గారు, Maruti industries, Shri Bhavani agencies, Mayuri agencies అధినేత వారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పూర్వాధ్యక్షులు రామకృష్ణ గారు, గోవర్ధన, గౌరీ శ్రీనివాసు, మరి అట్లానే మరి పూర్వాధ్యక్షులందరూ కూడా రమణమూర్తి గారు, ఇమ్మడిశెట్టి గోవర్ధన గారు, ఈ పూర్వాధ్యక్షులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మజ్జిగ కార్యక్రమానికి కూడా వెంకటరత్నం గారి సహకారంతో ప్రతి సంవత్సరం వెంకటరత్నం గారి సహకారంతో మజ్జిగ ఇవ్వటం జరుగుతుంది. అది ఇంకొకరితో పని లేకుండా నేనే జీవితకాలం ఇస్తానని చెప్పినందుకు మరోసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా మరి చీమకుర్తి రాజా గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని జరపడం, శ్రద్ధ తీసుకోవడం అనేది ఈ సమాజంలో వాసవి సేవా సమితి స్థాయిని పెంచడానికి అహర్నిశలు కష్టపడుతున్నారని తెలియజేస్తూ వారి ఈ అవకాశం ఇచ్చిన నాకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ పైన ఇద్దరు స్వాములు మనం దర్శించుకోలేము, ఆ నడిచిపోలేం కాబట్టి అట్లాంటి మహాభాగ్యం ఈ రోజున మనకి ముగ్గురు మన ఈ సంగీత విభాగం ద్వారా ఆ దేవుళ్ళందరినీ మన కళ్ళ ముందు తీసుకొచ్చి మనకెంతో ఇప్పుడు దాకా మంచి ఆహ్లాదకర వాతావరణం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు, వాళ్ళ వారి పిల్లలంటే నేను వారిని గౌరవించకూడదు కాబట్టి మా బిడ్డలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చక్కగా పేరు ప్రఖ్యాతుల్ని రాష్ట్రము, దేశం, మంచి గవర్నమెంట్ ఉద్యోగులు.
మీ బిడ్డలే. నేను నేర్పింది కూడా వాళ్ళకి ఏం లేదండి. ఒక సర్వీస్ నేర్పించాను బిడ్డలకి, అదే చేస్తున్నారు. ఇవాళ మీ అందరి యొక్క అభిమానం మేము చూరగొన్నామంటే కారణం మా మీ యొక్క మంచితనమే కానీ ఇందులో మా పాత్ర అంటూ ఏమీ లేదు. నాకు అవకాశం ఇచ్చి గానం చేయడం కూడా కృతజ్ఞతలతో ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కొత్త చంద్రకళ వారి కుమారుడు చిన్న Venkatesh. Shri Anjaneya oil mills A B C Kakumanu brothers.
ఇచ్చాడు.
సంతోషం ఉంది కాబట్టి ముందు మేము ఈ ముగ్గురు కూడా సన్మానించుకునే భాగ్యం నాకు కలిగించారు శ్రీరామూర్తి గారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజున మా సోదరుడు మెట్టపల్లి రమేష్ కూడా రావడం జరిగింది. వారికి చిరు సత్కారం మా కమిటీ తరఫున మోహన్ రావు కోరుతున్నాను.